శ్రీలక్ష్మీనరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, శరీర ఆరోగ్యత ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు, దీర్ఘసుమంగళి భవ, ఆయుద్రాక్షం వక్షాభివృద్ధిరస్తు, జన్మదిన మహోత్సవ పరంపరా ప్రాప్తిరస్తు.
మా శ్రీమతి జన్మదిన సందర్భంగా మా కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ యాదగి యాదాద్రి రావడం జరిగింది. గతంలో వచ్చినప్పుడు కూడా దాదాపు నేను మా చిన్నప్పటి నుంచి ఓ పది పదిహేను సార్లు వచ్చి ఉంటాను. కానీ ఈ రెండేళ్లలో రెండు సార్లు జరిగిన మార్పులు, దీని మీద ప్రభుత్వం బోల్డంత డబ్బు వెచ్చించి పరమ వైభవంగా, అంటే తెలంగాణలో తిరుపతి స్థాయిలో ఈ నిర్మాణం జరిగింది. భక్తులకి చాలా పరమానందంగా ఉన్నారు. ముఖ్యంగా నేను కూడా ఆ శిల్పాలు అయితేనేమి, ఆ పూజా విధానం అన్నీ కలియుగ వైకుంఠంలో ఉంది. భక్తులు అధిక సంఖ్యలో యాదగిరిగుట్టకు వచ్చి దర్శనం చేసుకుని చరితార్థులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నరసింహాయ.